4 రోజులుగా వరద నీటిలో నానుతున్న సింగ్⁭నగర్ ప్రాంతం ఇప్పుడిప్పుడే ముంపు నుంచి బయటపడుతోంది. ఇటు సహాయ బృందాలు కాలనీలో రెస్క్యూ ఆపరేషన్స్ నిర్వహిస్తున్నాయి. NDRF బృందాలు సహాయక చర్యల్లో చురుగ్గా పాల్గొంటున్నాయి. అనారోగ్యంతో ఉన్న బాధితులను రక్షించడంతో పాటు కాలనీలో ఉన్న వారికి ఆహార పదార్థాలు అందించేందుకు చర్యలు చేపడుతున్నారు. మా ప్రతినిధి కార్తీక్ సింగ్⁭నగర్ నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. పూర్తి డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. కార్తీక్,
ఎస్ రైట్ స్వాతి, 3 రోజులు గడిచినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా సింగ్⁭నగర్ లోని పలు ప్రాంతాలు అయితే ఇంకా కూడా నీట మునిగిపోయినాయి. ప్రస్తుతం మనం నీట మునిగినటువంటి ప్రాంతాన్ని చూడొచ్చు. మొత్తం కూడా అయితే నిన్నటితో పోలిస్తే వరద నీటి ప్రవాహం తగ్గినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో నడుము లోతు నీళ్ళల్లో మాత్రం ప్రస్తుతం నీళ్లు అయితే చేరుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే వరద బాధితులందరూ కూడా లోపల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బయటకు వస్తున్నారు. దానికి తోడు బుడమేరు వాగు అనేది కూడా ఉధృతి అనేది కూడా తగ్గిందనే చెప్పాలి. కృష్ణమ్మ ఏదైతే వస్తున్నటువంటి కృష్ణానదిలోకి వస్తున్నటువంటి వరద ప్రవాహం కూడా తగ్గినటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి వాటర్ అంటూ కూడా పూర్తి స్థాయిలో డిస్పాచ్ అయ్యేటువంటి అవకాశం ఉండడంతో కాస్త అంత అయితే ప్రస్తుతానికి అయితే తగ్గిందని చెప్పాలి. అయితే ఇంకా కొద్ది మంది ఎవరైతే ప్రస్తుతం ఆయా కాలనీల్లో ఉన్నటువంటి ఇటువైపు వెళ్తున్నటువంటి మనం ప్రాంతం చూస్తున్నాం. NDRF టీమ్ తో పాటు మనం కూడా వెళ్తున్నాం. లోపలికి వెళ్తున్న కొద్ది కొద్ది మంది 3 రోజుల పాటు ఇంట్లోనే ఉండడం కారణంగా తీవ్ర అస్వస్థతకు కొద్ది మంది లోనయ్యారు. కొద్దిమందికి కొన్ని జ్వరంతో పాటు ఇతర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సో అలాంటి వారందరినీ కూడా తిరిగి రెస్క్యూ చేయడానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీం అయితే వెళ్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. అలా ఎవరైతే అనారోగ్యం బారిన పడి ఉంటారో వారందరినీ కూడా తీసుకుని వస్తూ ఉన్నారు. చిన్న పిల్లల్ని, గర్భిణీలకు టాప్ ప్రియారిటీ ఇస్తూ వారందరినీ కూడా వెనువెంటనే కూడా ఇక్కడి నుంచి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మనకు ఎటు చూసినా కూడా ప్రస్తుతానికి ఇప్పుడు కూడా నడుమునోతు నీళ్లే కనపడుతున్నాయి. వారందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం మనకు వెళ్తున్నటువంటి వారందరూ కూడా కొన్ని పనుల కోసం వెళ్తున్నారు. కొద్దిమంది ఇక్కడ నుంచి వేరే కాలనీలకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. అయితే నిన్నటితో పోలిస్తే ఈ రోజు పరిస్థితి అయితే కాస్తంత మెరుగ్గానే ఏదైతే వరద ప్రవాహంలో ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఇళ్లలోనే మొత్తం కూడా ఉండిపోయిందనే చెప్పాలి. ఇప్పటికీ కూడా ఆహారం కోసం చిన్న పిల్లలతో పాటు పాల ప్యాకెట్ల కోసం అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. కొద్దిమంది ఇళ్ల నుంచి బయటకు వచ్చినటువంటి యువకులు నేరుగా వెళ్లి ఆహార పదార్థాలను తీసుకుని తిరిగి ఇంటి లోపలికి ఏ విధంగా వెళ్తూ ఉన్నారనేది కూడా చూడొచ్చు. సో వాటర్ బాటిల్స్ కావచ్చు, తినడానికి తీసుకున్నటువంటి బ్రెడ్ కావచ్చు, ఇతర పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆహార పదార్థాలు వాటన్నింటినీ కూడా తీసుకుని వచ్చి ఇంటి లోపలికి వెళ్తున్నారు. ఇలాగా ఇంటి ముందర అందరూ కూడా ఆహారం కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా నిన్నటితో పోలిస్తే ఈ రోజు నేరుగా ఇంటి దగ్గరికి వచ్చి ఇవ్వడానికి అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మనం ప్రస్తుతం ఒక వ్యాన్ అనేది కూడా ఇక్కడికి ఈ యొక్క కాలనీ లోపలికి రావడం కూడా జరిగింది. నిన్నైతే ఏది కూడా రాకపోవడంతో ఆహారం కోసం తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రస్తుతం పరిస్థితి వాటర్ ఫ్లో అనేది తగ్గినటువంటి నేపథ్యంలో పూర్తిగా ఈ యొక్క వాటర్ బాటిల్స్ కావచ్చు, ఏదైతే బ్రెడ్ కావచ్చు, ఇతర ఆహార పదార్థాలను నేరుగా ఇంటి వద్దకే వచ్చి అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా వరద బాధితులందరూ కూడా చిన్న చిన్న బ్యాగులు, కవర్లు తీసుకుని వచ్చి ఏ విధంగా వాటన్నిటిని కూడా పొందుతున్నారనేది కూడా చూడొచ్చు. సో ఇలాగా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అయితే నిన్నటితో పోలిస్తే కాస్త మెరుగైనప్పటికీ కూడా సరైనటువంటి ఆహార పదార్థాలు అందలేదనేది మాత్రం ఇక్కడ ఉన్నటువంటి బాధితులు చెప్తున్నటువంటి మాట. కొద్దిమంది మేము ఇంకా లోపల ఉన్నాం, లోపల వరకు కూడా నీళ్లు రాలేదు, ఆహారం రాలేదు, ఓ వైపు కరెంటు లేదు, ఇలా రకరకాల ఇబ్బందులు పడుతూ ఉన్నాము. మాకు కాస్తంత ఆహారాన్ని ఇస్తే మేము ఇళ్లలోనే ఉంటాం కదా, మేము ఎందుకు రోడ్ల మీదకి వస్తాము అనేటువంటి మాటను గట్టిగా చెప్తున్నటువంటి మాట. మరొక వైపు గంట నుంచి మరొకసారి వర్షం పడుతుంది. ఆ వర్షంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా సహాయ చర్యలు ఓ వైపు కొనసాగుతూనే ఉన్నప్పటికీ కూడా మరోవైపు ఏదైతే వరద బాధితులు కూడా రోడ్డు మీదకు వచ్చి ఈ విధంగా వాటర్ బాటిళ్లను పెద్ద పెద్ద కవర్లతో తీసుకుని ఇంటి లోపలికి వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక రోజుకి సరిపడా ఏదైతే నీళ్లు కావచ్చు, తాగునీటికి కావచ్చు, వాటికి సంబంధించినటువంటి అన్నింటినీ కూడా తీసుకొని మళ్ళీ తిరిగి లోపలికి వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఈ రకంగా శ్రీ సింగ్⁭నగర్ కాలనీలో ఓవైపు రెస్క్యూ ఆపరేషన్ తో పాటు మరొక వైపు సహాయక చర్యలు అనేది కూడా NDRF teams అన్ని కూడా చేస్తూనే ఉందని చెప్పాలి. ఇలాగా మరి దాదాపు ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి బుడిగేరు వాగైతే ఇక్కడ లోపల నుంచి వచ్చేటువంటి ప్రవాహం అయితే పూర్తి స్థాయిలో తగ్గినటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి కాలువల్లో పూడికి తీత అనేది మాత్రం ప్రస్తుతం పెద్ద ఒక సమస్యగా మారింది. అది తీస్తే కనుక ఇక్కడ ఉన్నటువంటి నీళ్లన్నీ కూడా వెళ్ళిపోతాయి అనేటువంటి మాటనైతే ఇక్కడ ఉన్నటువంటి చెప్తున్నారు. మొత్తం ఎక్కడికక్కడే చెత్త పేరుకుపోయి ఉంది, దీని కారణంగానే మేము ఇబ్బందులు పెడుతున్నామని కూడా ఇక్కడ ఉన్నటువంటి వారు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే నిన్నటితో పోలిస్తే వరద బాధితులు అందరూ కూడా ఇళ్లకే పరిమితమయ్యారు. నేరుగా ఇక్కడ ఉన్నటువంటి NDRF teams సహాయ చర్యలు చేసేటువంటి వాళ్ళే నేరుగా ఇస్తున్నారు. కానీ అదంతా కూడా ఒక రోడ్డుకు మాత్రమే ఉంది. లోపల ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు ఏదైతే లోపల ఉన్నటువంటి మారుమూల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ వరకు కూడా ఈ యొక్క ఆహారం చేరట్లేదు అనేది మాత్రం మనకు చాలా స్పష్టంగా ఇక్కడ కనబడుతుంది.
ఓకే.
ప్రభుత్వం కూడా ఆ దిశగా కనుక ప్రయత్నాలు చేస్తే మాత్రం వీరికి ఆకలి దెబ్బలు అయితే ఖచ్చితంగా తీరుతుందనే చెప్పుకోవాలి. స్వాతి.